ఓం శ్రీ సాయిరామ్. ఈ పవిత్ర శివరాత్రి వేళ స్వామి దివ్య బోధనల సారంతో పాటు చివర్లో హృదయాన్ని పునీతం చేసే ఒక మధురమైన భజనను కూడా మనం విని ఆ దైవానుభూతిని పొందుదాం. శివరాత్రి అనగానే మనందరికీ ఏం గుర్తొస్తుంది? ఉపవాసం, జాగరణ, శివాలయాల్లో ప్రత్యేక పూజలు, శివనామస్మరణతో వినిపించే పరిసరాలు. ఇవన్నీ ఆచారం కాబట్టి ఏటా పునరావృతమవుతాయి. కానీ ఎప్పుడైనా ఆ నిశ్శబ్దమైన క్షణాల్లో ఆలోచించామా? ఈ సంప్రదాయం దాచిన సత్యం ఏమిటి? కేవలం ఒక రాత్రి మేల్కుని మరుసటి రోజు మరిచిపోవడమే శివరాత్రి కాదు. ఈ ఉపవాసం, ఈ జాగరణ, ఈ భక్తి అవన్నీ మన అంతర్ముఖ ప్రయాణానికి సూచనలు. మన చేతులను బంధించిన కర్మబంధం నుండి విముక్తి పొందటానికి, మన జీవన దిశను పూర్ణంగా పరివర్తనం చేసుకోవటానికి ఈ రాత్రి ఒక దివ్య అవకాశం. ఇది కేవలం ఒక పర్వం కాదు, ఇది మన ఆత్మను జాగ్రత్త చేసుకోవటానికి శివుడిచ్చిన ఆహ్వానం. అసలు ఈ శివరాత్రి వెనక ఉన్న గూఢార్థం ఏమిటి? సరిగ్గా ఇదే ప్రశ్నను ఒకసారి ఒక భక్తుడు స్వామిని అడిగాడు. అప్పుడు స్వామి చెప్పిన సమాధానం, స్వామి వివరించిన తీరు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరినీ ఓ అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతికి లోనుచేసింది. స్వామి మాటలు కేవలం ఒక ఆచారం గురించో, ఒక తంతు గురించో కాదు, మన జీవితాన్ని, మన ఆలోచనలను సమూలంగా మార్చేసే ఒక దివ్య సందేశమది. శివరాత్రి అసలైన పరమార్థం ఏమిటో స్వామివారి మాటల్లోనే ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది కేవలం వినే కథ కాదు, మనల్ని మనం మార్చుకునే ఒక జ్ఞానయజ్ఞం. సాధారణంగా శివరాత్రి అంటే కొన్ని నియమాలు మనకు అలవాటు. పొద్దున నుండి ఏమీ తినకుండా కఠినంగా ఉపవాసం ఉండాలి. రాత్రంతా నిద్రపోకూడదు. శివాలయానికి వెళ్లి పూజలు చెయ్యాలి. ఇవన్నీ చేయడం మంచిదే. మన మనస్సును ప్రాపంచిక విషయాల నుండి దైవం వైపు మళ్లించడానికి మన పెద్దలు ఏర్పాటు చేసిన మెట్లు ఇవి. ఉపవాసమంటే కేవలం ఆహారం మానేయడమే అనుకుంటున్నాం. జాగరణ అంటే కళ్ళు మూయకుండా ఉండటమే అని సరిపెట్టుకుంటున్నాం. ఈ బాహ్య ఆచారాల వెనక ఉన్న అసలైన అంతరార్థాన్ని మనం గ్రహించనంతకాలం ఎన్ని శివరాత్రులు గడిచినా అది ఒక వేడుకగానే మిగిలిపోతుంది, కానీ మనలో పరివర్తన తీసుకురాదు. స్వామి సరిగ్గా ఇదే విషయాన్ని మనకు ఎంతో ప్రేమగా గుర్తుచేశారు. సాధారణంగా రాత్రి అంటే చీకటి. కాని శివరాత్రిని ఆయన శుభప్రదమైన రాత్రి, అస్పీషియస్ నైట్ అన్నారు. ఎందుకో తెలుసా? దీని వెనక ఓ అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యముంది.
మన మనస్సుకు అధిపతి చంద్రుడు. చంద్రుడికి 16 కళలుంటాయి. శివరాత్రి నాటికి, అంటే మాఘ బహుళ చతుర్దశి నాటికి చంద్రుడి 15 కళలు క్షీణించి కేవలం ఒక్క కళ మాత్రమే మిగిలి ఉంటుంది. అంటే ఎప్పుడూ అలల్లా కొట్టుమిట్టాడే మన మనస్సు ఆ రోజు దాదాపుగా నిశ్చల స్థితికి చేరుకుంటుంది. మనస్సు యొక్క చంచలత్వం ఇంటగా తగ్గిన ఈ సమయంలో దాన్ని పూర్తిగా భగవంతుని వైపు మళ్లించడం చాలా తేలిక. అందుకే ఈ రాత్రి చేసే చిన్నపాటి సాధన కూడా ఎన్నో రెట్ల ఫలితాన్నిస్తుందని, ఇది మనలోని పశుత్వాన్ని దైవత్వంగా మార్చుకోవటానికి దొరికిన గొప్ప అవకాశమని baba వర్ణించారు. baba తన ప్రసంగాల్లో చెప్పే చిన్న చిన్న కథలు ఎంత ఘనమైన విషయాలనైనా మనసుకి హత్తుకుపోయేలా చేస్తాయి. శివుడంటే ఎక్కడో కైలాసంలో ఉండేవాడు కాదు, మనలోనే ఉన్న చైతన్య స్వరూపం అని చెప్పారు. ఆయన్ను ప్రసన్నం చేసుకోవటానికి కొండలు కోనలు ఎక్కక్కర్లేదు. మన హృదయం అనే దేవాలయంలోనే ఆయన కొలువై ఉన్నాడు. ఆయన్ను మేల్కొల్పడమే అసలైన శివరాత్రి. మనస్సులో వినయం, ప్రేమ, క్షమ, నిస్వార్థత వంటి దివ్య గుణాలను మేల్కొల్పడానికే మనం చేసే పూజ, మనం చదివే మంత్రం, మనం చేసే అభిషేకం అన్నీ. మన అంతరంగాన్ని ప్రేమతో, కరుణతో, సహనంతో నింపుకోవడమే నిజమైన శివపూజ. బాహ్య శుభ్రత ఎంత ముఖ్యమో అంతకంటే అంతరంగ శుద్ధి ఎంతో ముఖ్యమని baba ఎప్పుడూ ఉపదేశిస్తారు. ఈ ఆత్మపరిశీలనకి, అంతరంగ శుద్ధికి, దివ్య గుణాల వికాసానికి శివరాత్రి ఒక అద్భుతమైన అవకాశం. మరి అసలైన శివపూజ ఏది? మనస్సులో ఆ చీకటిని ఎలా తొలగించుకోవాలి? దీనికి స్వామి మనకు ఎంతో సులభమైన, ఆచరణీయమైన మార్గాన్ని చూపించారు. అదే మానవతా విలువల మార్గం. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస అనే ఈ 5 విలువలే నిజమైన శివలింగానికి మనం చెయ్యాల్సిన పంచామృత అభిషేకాలని ఆయన బోధించారు. 1. సత్యం. మొదటి అభిషేకం సత్యం. అంటే కేవలం నిజం చెప్పడమేనా? కాదు. మనస్సులో ఏది అనుకుంటామో అదే మాట్లాడాలి, దానినే ఆచరించాలి. మన ఆలోచన, మాట, చేత ఒకటిగా ఉన్నప్పుడే అది సత్యం. ఈ సత్యనిష్టతో జీవించడం మనలోని కల్మషాన్ని కడిగేసే మొదటి తీర్థం. 2. ధర్మం. రెండవ అభిషేకం ధర్మం. ధర్మమంటే మన కర్తవ్యాన్ని సక్రమంగా చెయ్యడం, భగవంతునికి అర్పించినట్లుగా చెయ్యడం. ఒక విద్యార్థిగా శ్రద్ధగా చదవడం, ఒక ఉద్యోగిగా నిజాయితీగా పనిచెయ్యడం, ఒక బిడ్డగా తల్లిదండ్రులను ప్రేమగా చూడడం, ప్రతి పనినీ దేవుడిచ్చిన బాధ్యతగా చెయ్యడమే ధర్మం. 3. శాంతి. మూడవ అభిషేకం శాంతి. శాంతి ఎక్కడో బయట దొరకదు, అది మన లోపలే ఉంది. మనస్సులో అనవసరమైన కోరికలు పెరిగినప్పుడు అశాంతి మొదలవుతుంది. ఇంద్రియ నిగ్రహంతో కోరికలను అదుపులో ఉంచుకున్నప్పుడు మనస్సు నిశ్చలమవుతుంది. అల్లకల్లోలంగా ఉన్న మనస్సును ప్రశాంత సరోవరంలా మార్చడమే శివుడికి చేసే శాంతి పూజ.
4. ప్రేమ. సాయితత్వానికి ఇదే పునాది. ఇక్కడ ప్రేమ అంటే మన వాళ్లపై చూపించేది కాదు, అది స్వార్థంతో కూడుకున్నది. baba చెప్పిన ప్రేమ త్యాగపూరితమైనది. కులం, మతం, జాతి చూడకుండా ప్రతి జీవిలోనూ ఆ పరమాత్మన్ని చూస్తూ నిస్వార్థంగా సేవ చేయడమే నిజమైన ప్రేమ. ప్రేమయే దైవం, దైవమే ప్రేమ అన్నారు baba. 5. అహింస. అహింస అంటే కేవలం దేహంతో ఇతరులను హింసించకపోవడం కాదు, మనస్సుతో చెడుగా తలవకుండా, మాటలతో ఎవర్నీ నొప్పించకుండా ఉండడం కూడా అహింసే. baba చెప్పినట్లు ఎల్లప్పుడూ సాయం చెయ్యి, ఎప్పుడూ హాని చెయ్యకు అన్నారు. ఈ సూత్రాన్ని పాటిస్తూ జీవించడమే శివుడికి చేసే మహోన్నత ఆరాధన. ఈ 5 విలువలను మన జీవితంలోకి ఆహ్వానించినప్పుడు మనమే ఒక సజీవ శివలింగంలా మారిపోతాం. అప్పుడు మన ప్రతి శ్వాస ఒక మంత్రం, మన ప్రతి పని ఒక పూజ. ఇదే సత్యసాయి మనకు చూపించిన శివరాత్రి పరమార్థం. సాయి బోధనల్లో ఉన్న గొప్పతనం ఏమిటంటే అవి కేవలం వినడానికి కాదు, ఆచరించడానికి ఉంటాయి. శివరాత్రి రోజు మనం పొందిన స్ఫూర్తిని ఆ ఒక్కరోజుకే పరిమితం చెయ్యకుండా ప్రతిరోజూ మన జీవితంలో ఎలా భాగం చేసుకోవాలో చూద్దాం. శివరాత్రికి ఉపవాసముంటాం. దీని అసలు అర్థం సాత్విక జీవనం. స్వామి ఎప్పుడూ శాకాహారాన్ని, సాత్విక ఆహారాన్ని ప్రోత్సహించారు. మనం తినే ఆహారం మన ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. సాత్విక ఆహారం మనస్సులో శాంతిని, ప్రేమను పెంచుతుంది. ప్రతిరోజూ సాత్విక ఆహారాన్ని స్వీకరించడం ద్వారా మనం నిత్యం ఉపవాస దీక్షలో ఉన్నట్లే. అలాగే శివరాత్రి రోజు శివుడికి అభిషేకాలు చేస్తాం. కాని baba ఏం చెప్పారు? ప్రార్థించే పెదవుల కన్నా సేవచేసే చేతులు మిన్నా అన్నారు. ఆపదలో ఉన్నవారిలో ఆ శివుణ్ణి చూద్దాం. వారికి మనం చేసే సాయమే భగవంతుడికి చేసే నిజమైన అభిషేకం. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు. మన శక్తి కొద్ది ప్రతిరోజూ కనీసం ఒక చిన్న సాయమైనా ప్రేమతో ఇతరులకు చేయడమే అసలైన సాధన. మిత్రులారా, స్వామి శివరాత్రికి ఎంత అద్భుతమైన, దివ్యమైన అర్థాన్ని మనకు అందించారో చూశారు కదా. శివరాత్రి అంటే ఒక పండగ కాదు, అది మనల్ని మనం మార్చుకోవటానికి ఒక గొప్ప అవకాశం. మనలోని అజ్ఞానమనే చీకటిని పారద్రోలి జ్ఞానం, ప్రేమ, సేవ అనే వెలుగును మన హృదయంలో నింపుకునే మహోత్సవం. మరి ఈ శివరాత్రి నుండి స్వామి చూపించిన మార్గంలో నడవటానికి ఒక సంకల్పం తీసుకుందామా? ఆయన బోధించిన సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస అనే పంచామృతాలతో మన హృదయలింగానికి నిత్య అభిషేకం చేద్దాం. మన జీవితాలను సార్థకం చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ మధురమైన భజనతో స్వామిని స్మరించుకుందాం.
మహాదేవా మహేశ్వరా సాయి నారాయణ నటనాగరా దుఃఖభంజనా సాయి నారాయణ. కరుణాకరా అఖిలేశ్వరా సాయి నారాయణ. అల్లాహ్ తుమ్ మహావీర్ యేషు సాయి నారాయణ. హృదయేశ్వరా పర్తీశ్వరా సాయి నారాయణ. మహాదేవా మహేశ్వరా సాయి నారాయణ.
జై సాయిరామ్.